జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏదైతే అమరావతి విషయంలో పెద్ద ఎత్తున భూ కుంభకోణం జరుగుతుందని, అలాగే అక్కడ నిర్మాణాలు చేపట్టే విషయంలోనూ కూడా స్క్వేర్ యార్డ్కి పదివేల రూపాయలు ఇచ్చి నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. ఏ రాష్ట్రంలోనూ కూడా ఇలాంటి పరిస్థితి లేదు. అమరావతి అనేది పెద్ద స్కామ్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తూ ఉన్నారు. అమరావతి మహిళలు ఎలా చూస్తారు దీన్ని?
అమరావతి మరి ఐదేళ్ళు ఏం చేశాడు? గాడిదలు కాశాడా? ఐదేళ్ళు ఉండాడు స్కామ్ జరిగితే ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నాడు, మరి ఏమైనా పట్టుకున్నాడా? ఇన్సైడ్ ట్రేడింగ్ని ఏమైనా ముందు తీసుకొచ్చాడా? మరి వీళ్ళు దళితులకి పొలాలు అసైన్డ్ భూములకు కూడా ఏమీ చేయకుండా అవి కూడా అవినీతిలో మునిగిపోయినాయి అన్నాడు. వాటిని ఏమైనా చేసావు నువ్వు? ఎవరికన్నా కౌళ్ళు వేసావు, వాళ్ళకందరికి ఆపేసావు ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నా. మరి అది పట్టుకుందేది నువ్వు? నువ్వు పట్టుకుంది ఏది ఇక్కడ అమరావతిలో? అమరావతిలో స్కేరియా పదివేలు ఇచ్చాడంటే పదివేలు కాకపోతే పదహారేళ్ళు ఇస్తాడయ్యా ఆయన. ఇవాళ ముందుకెళ్ళాలని చేయించాలి పనులు అనుకుంటున్నాడు ఆయన. టకటక చేయించాలంటే మరి పది ఐదేళ్ళు నువ్వు చేసిన దారుణానికి అది వాళ్ళు పదేళ్ళు ఇచ్చిన చేసేవాళ్ళు లేడు. ఇవాళ ఆ టెండర్లు అందరూ ఎవరిని పిలిచినా కూడా ఏమంటున్నారు కాంట్రాక్టర్లు, మళ్ళీ జగన్ వస్తే ఏంది మా పరిస్థితి అనే దరిద్రాన్ని ఎవరైనా అడుగుతున్నారు. మళ్ళీ ఆ దరిద్రం వస్తే మేమేం చెయ్యాలయ్యా అని. ఎందుకంటే ఐదేళ్ళు నువ్వు చేసిన దరిద్రానికి ఇప్పుడు అమరావతి అంత భ్రష్టు పట్టిపోతే మళ్ళీ బా దేవుడా అంటే ఏదో చంద్రబాబు గారు గుడ్ will ఉండబట్టి వచ్చి చేసి ఆయన పనులు ఆయన చేసుకుంటా మరి వాళ్ళకి పది పది రూపాయలకి ఐదు రూపాయలకి ఇచ్చి చేయించుకుంటున్నాడు. కొన్ని పొలాలు అయితే అట్ట ఊరకనే స్థలాలు ఇచ్చి రాండి అని పిలుస్తున్నారు కంపెనీల వాళ్ళని. మరి ఇక్కడ స్కేర్ యార్డు పదేళ్ళు ఇవ్వాలి తప్పదు, ఇచ్చి చేయించుకుంటారు. చేయించుకొని పనులన్నీ స్ట్రాంగ్గా ఉండాలి. మీరే చెప్పారు ఇది మునిగిపోతుందని, అయ్యి వస్తుంది ఇయ్యి వస్తుందని. అయ్యి ఇయ్యి రాపోయినా ఇవాళ డబ్బులు ఇస్తేనే కాంట్రాక్టర్లు వచ్చి నిమిషంలో చేసేటట్టుండే. ఇక్కడ లిమిటెడ్ పెట్టారని టైము, ఎందుకంటే ప్రతి వాడు మళ్ళీ జగన్ వస్తే మేమేంది అంటున్నారు అని అంటున్నారని చెప్పేసి బాబుగారు వాళ్ళ టైం పీరియడ్ పెట్టి దాన్ని చేయించుకుంటున్నారు పనులన్నీ కూడా. ఆ టైం పీరియడ్లో పనులు చేయించాలంటే మరి డబ్బులు పెట్టక తప్పలేదు. ఎవరికైనా తెలిసింది వ్యాపారం రీజన్ అది. వాళ్ళు మాకు ఈ టైంకి కావాలంటే డబ్బులు ఎజ్జాల్సిందే. మరి వాళ్ళు భయపడుతున్నారు, నువ్వు వచ్చి వస్తావేమోనని చెప్పేసి మళ్ళీ భయం పుట్టి వస్తుంది ఎవరికి వాడికి. వాళ్ళకే కాదు, వాళ్ళు ప్రతి వాళ్ళకి భయం పడుతుంది. ఆంధ్రాలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేవాడు వస్తే అట నువ్వు వచ్చి తగునమ్మా అంట ప్రెస్ మీట్లు పెట్టి ఆ ప్రజాస్వామ్యం అట్టపోతుంది ఇది నువ్వు గౌరవించు ముందు. నువ్వు ప్రజాస్వామ్యాన్ని గౌరవించేవాడైతే నువ్వు నిన్న ఎలక్షన్లకు నిన్న ఆడే ఉండేవాడివి. నీకు అంత ప్రెస్టేజ్ ఇష్యూ ఉంటే పులివెందుల్లోనే ఉండి నువ్వే సమీక్షలు చేసి మరి నువ్వు ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఎమ్మెల్యే, నిన్ను ఇంకా గౌరవించేవాళ్ళు పోలీసులు. నువ్వు నుంచుంటే అసలు ఏమి ఉండేది కాదు. నువ్వు లోపలికి పోయి నువ్వే చేసుకునే పని ఆ రిగ్గింగులు బొగ్గింగులు అన్నీ. నువ్వు ఏడో ఉండి ఇప్పుడు వచ్చి ఏదో స్క్రీన్ షాట్ తీసి ఆడు భూపేష్ రెడ్డి అనుచరుడు, ఈడు వాళ్ళ అనుచరుడు, వాళ్ళు వీళ్ళు పోయాడు, వాళ్ళని కొట్టారు వాళ్ళని కొట్టారని ఏదో మీ వాళ్ళు పెట్టిన రెండు స్క్రీన్ షాట్లు తీసి పక్కన పెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్ పెడతాం కాదు. నువ్వు దమ్ము ధైర్యం రెండు ఉంటే నువ్వు రైతుల తరపున పోరాడాలి. నేను అన్న అమరావతి తరపున పోరాడాలంటే రేపు అసెంబ్లీ జరుగుద్ది, దానికి వెళ్ళి పోరాడంటే ముందు నువ్వు వరుసలో కూర్చుంటారా వెనక వరుసలో కూర్చుని ప్రజా ప్రతిపక్షం మీరే కనుక ఏది పోరాడినా ప్రతిపక్షం కిందే వచ్చింది. మీరు వెనక బెంచీలో కూర్చున్న ముందు బెంచీలో కూర్చుని నేను ప్రజల తరపు మనిషినని అనుకుంటారు. మరి నీకు అది లేదు కదా ఎన్నాళ్ళు. ఇంకా ప్రజాస్వామ్యం కోర్టులు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతుంటే దయ్యాలు వేదాలు ఇచ్చినట్టు ఉంది. ముందు ఆయన కోర్టుకు వెళ్ళి ఆయన బెయిల్ ఏంటి, ఆయన పరిస్థితి ఏంది, ఈ పట్టుకున్న వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, ఇన్నోళ్ళు ఎందుకు ఉంచారు అడగమనండి ముందు. ఈ పట్టుకున్న వాళ్ళందరినీ అక్రమ అరెస్టులు అని చెబుతున్నాడు. మరి వాళ్ళని ఇన్నాళ్ళు ఎందుకు ఉంచారు? అక్రమ అరెస్టులు అయితే కోర్టులు సుప్రీంకోర్టు దా పోతున్నారు వీళ్ళందరూ బెయిళ్ళని అయ్యని. మరి మా ఇప్పుడు M P present sitting M P Mithun Reddy కూడా పోతున్నాడు సుప్రీం, మరి ఎందుకు ఆయన వదలలేదు బయటికి? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సాక్ష్యాలు ఇవన్నీ ఉంటేనే మాట్లాడాలి. నువ్వు కోర్టుకు పోయినా అది రిగ్గింగ్ అని అవన్నీ సాక్ష్యాలు తీసుకురమ్మంటాడు. ఆడే తెల్లారిపడి పో పెడతా నీకు అండ జడ్జి నీకు, అదొకటి గుర్తుపెట్టుకో అని చెప్పి నువ్వు మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఈరోజు రాష్ట్రంలోనూ కూడా తాడు బంగారం లేని కంపెనీలకి భూములను తక్కువ రేట్లకి ఇచ్చి పర్సంటేజీల రూపంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ కూటమి నాయకులు పంచుకుంటున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు.
ఆ తాడు బంగారం లేని కంపెనీ పేరు చెప్పపోయాడు. ఇప్పుడు తాడు బంగారం లేని కంపెనీలు పెట్టి, షెల్ కంపెనీలు పెట్టి, దాటికి మళ్ళీ డబ్బులు హవాలా రూపంలో వైట్ చేసుకొని బ్లాక్ మనీ అంత పంపించి, దుబాయ్లు పంపించి, ఆడి పంపించి, ఈడ పంపించి ఇప్పుడు చేస్తుంది నువ్వు అది. ఇప్పుడు అసలు జరుగుతుంది ప్రజెంట్ నీది అది. తాడు బంగారం లేని కంపెనీలు ఏడుండయో దుబాయ్లో, నువ్వు వైట్ చేసుకొని ఈ డబ్బులన్నీ ఎడదెచ్చావా అని సిట్టు తలకాయలు పగలు కొట్టుకొని ఎక్కడెక్కడ వాడిని తీసుకొస్తున్నారు, పట్టుపోయే వాడిని కూడా పట్టుకొస్తున్నారు. ఇప్పుడు అవి జరుగుతుంది. నువ్వు ఇంకా వాళ్ళని తాడు బంగారం ఏందయ్యా, తొంభై పైసలకి ఇచ్చారంటే నువ్వు తాడు బంగ కాగ్నిజెంట్ తాడు బంగారం లేందా, టీసీఎస్ తాడు బంగారం లేందా? నీ దృష్టిలో ఐటీకి విలువ లేదు. ఇవాళ మధ్యతరగతి పిల్లలు కూడా అమెరికా వెళ్తున్నారు, తల్లిదండ్రులు కూడా ఇవాళ రైలు స్టేషన్ తెలియని వాళ్ళు కూడా నిజం చెప్పాలంటే మా పిల్లలు అమెరికాలో ఉండారు, మేము విమానం ఎక్కుతున్నామంటే దాని చలవ కేవలం చంద్రబాబు గారేనండి. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్లో పిల్లలందరూ కూడా ఇవాళ IT అంటే ఎట్లా ఉంటుందో అని చెప్పి జనాన్ని పరిచయం చేసి బిల్ గేట్స్ దగ్గర నుంచి మొదలుపెట్టి మైక్రోసాఫ్ట్ దగ్గర నుంచి తీసుకొచ్చి పరిచయం చేయని చంద్రబాబు గారికి అట్లాంటి కంపెనీలు దాటం పెద్ద లెక్కేం కాదు ఇవాళ. అలాంటి నీకు తెలీదు, అసలు నీకు ఐటీయే తెలీదు. ఏనాడన్నా నువ్వు ల్యాప్టాప్ ముందు పెట్టుకొని మాట్లాడాడు ఏనాడన్నా? అసలు ఒక ట్యాబ్ కానీ ఒకటి కానీ ఏనాడు చేతులు అట్టా ఇట్టా అన్న కాగితాలు చూసుకొని మాట్లాడటం తప్పితే అసలు నువ్వు ఆ పని చేస్తాడు. ఇంకా అసలు వచ్చా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రాదేమో అనుకుంటున్నాం మేము. వచ్చినట్టయితేనండి జగన్మోహన్ రెడ్డి గారికి టెక్నాలజీ తెలిసినట్టయితే పాపం ఇంకా సాక్ష్యాలు ఇంకా తారుమారు చేయమని చెప్పేవాడేమో వాళ్ళకి. IT వాళ్ళని పెట్టుకున్నాడు అన్నారు, వాళ్ళు ఇంత దూరం వచ్చిద్ది అనుకోని ఉండరు. పాపం జగన్ రెడ్డి కొండంత అండ మనకి పదేళ్ళ నుంచి ఆయనే జైలు బా బాటలు లేదు, ఎన్ని కేసులు ఉండా కూడా ఈడీ కేసులు ఉండా మరి సిబిఐ కేసులు ఉండా మేల్కొండ కూర్చున్నాడు, మన్ని కూడా కాపాడతాడని చెప్పేసి చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు, ఈ రాజకీయ నాయకులు మొత్తం కలిసి చేసిన కుట్రలో ఇవాళ బయటపడిపోతానేమో, నా పేరు ఎప్పుడు వచ్చిద్దోనని చెప్పి ప్రెస్టేషన్లో ఆయన వచ్చి ఇవాళ ఏదంటే అది మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు. చంద్రబాబును కూడా పిచ్చి తిట్లు తిడుతున్నాడు, ఏందో ఆయన ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు. ఆయన వయసు కన్నా కాస్త గౌరవం ఇస్తే బాగుంటుంది అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ పని అయిపోయింది, ఇంకా ఒక రెండు నెలలు నెలో మరి ఇంకా మిగిలిన వాళ్ళని పట్టుకొస్తారేమో, రోజు కోడి చూపిస్తున్నారు వాళ్ళు. సాక్ష్యాలు లేనిది ఏం చేయరు కదా. ఇవాళ సాక్ష్యాలు అన్నీ చూపిస్తేనే మీరు ఆ అక్రమ కేసులు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు. సాక్ష్యాలు లేకపోతే కోర్టు కూడా వాళ్ళని అక్రమ కేసులు అయ్యి వదిలేయండి నేను బెయిల్ ఇచ్చేది కదా. కాబట్టి ఇవన్నీ వాళ్ళు ఛార్జ్ షీట్లు తయారు చేసి చేసి నీ కోసం అసలు ఎన్ని ఛార్జ్ షీట్లు చేస్తున్నారో వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒకటే చేశాడని మంత్రులు కానీ ఎవరైనా దాచుకోండి దోసుకోండి తినండి అన్నాడు. తిన్నవారి తిన్నారు, తిన్నాళ్లే వాళ్ళు బయటకు వచ్చి తిడుతున్నారు ప్రభుత్వాన్ని. ఎందుకంటే వాళ్ళు ఒకళ్ళు రేపు అరెస్ట్ అయితే మేము తిట్టామని ప్రభుత్వాన్ని ప్రశ్నించామని అరెస్ట్ చేశారంటానికి. ఇవాళ రోజా టైపు కూడా అదే అయ్యింది. అట్టాగే ఆమెను కూడా రేపు అరెస్ట్ చేస్తారు, రేపో మాపో. మీ అందరు మంత్రులు ఎవరైతే తిన్నారో తిన్నంత కక్కించాలని మేము కోరుకుంటున్నామండి.